వేదావసోత్రస్య కృష్ణమూర్తినామధేయస్య సువర్ణమానామి మహేంద్ర నామధేయస్య ఉపకాంతాయ వాయుయామి రితికాయ నామి నసికా నామి సముద్రస్య క్షేమాస్థైర్యధైర్యవైర్య హృదయాభయ ఐశ్వర్యాభ్యర్థం ధర్మార్థ మోక్ష చతుర్విధ వరప్రసాద సిద్ధ్యర్థం శ్రీ అన్నపూర్ణాదేవ్యా ప్రీత్యర్థం వాసవి కన్యకాపరమేశ్వరి ప్రీత్యర్థం దానాభావనా స్వరూపాభుజాతి కరిష్యే. ఓంకారాయ మహా రీంకారాయ మహానాద స్వరూప జగదాంబికాయ మహా శ్రీ అన్నపూర్ణాదేవి నమో నమః. వేయండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షా దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః మాంతవాసి భక్తాశ సురేశ భువనత్రయం. నిదానంగా దీపాలు ఉన్నాయి కాబట్టి నిదానంగా చెప్పండి, నిదానంగా రండి.
జై వాసవి. ఇప్పుడు అన్నపూర్ణాదేవి అలంకారంలో భాగంగా కొన్ని స్వీట్స్, పెద్ద ప్రసాదం లడ్డును ఒక ఐదు నిమిషాలు వేలంపాట వేయడం జరుగుతుంది. అందరూ సహకరించాలి. తదుపరి మళ్ళీ కార్యక్రమం నడుస్తూ ఉంటుంది.
అమ్మవారి దగ్గర పెట్టిన ప్రధాన ప్రసాదం వేలంపాట జరుగుతుందండి. ఒక్క ఐదు నిమిషాలు అందరూ కోఆపరేట్ చేయాలి.
ఒకరు ఒకరు చాలు. ముందరికి ఒకరు రాండి, అందిస్తారు. అమ్మవారి దగ్గర పెట్టిన ప్రధాన ప్రసాదము లడ్డూ వేలంపాట వేయబడుతుందండి. ఐదు కేజీల లడ్డు అండి. అమ్మవారి పాటగా రెండు వేల నూట పదహారుతో మొదలు పెడుతున్నాము.
మూడు వేలు. జై వాసవి. రామచంద్ర.
సుంకు రామ్ గారు,
రామచంద్ర రామ్ కాదు,
సుంకు రాము గారు మూడు వేలండి.
పేరు చెప్పు, పేరు చెప్పు.
దొంతు మురళీమోహన్ గారి పాట ఐదు వేలు.
ఆరు వేలు. ఆరు వేలు రామచంద్ర.
సుంకు రామచంద్ర ఆరు వేలు. తదు తదుపరి పాట ఆరు వేల ఆరు వందలు.
ఏడు వేలు. ఏడు వేలు సుంకు రామచంద్ర.
తల్లం సురే సురేంద్ర బాబు గారి పాట ఏడు వేలు. దొంతు మురళి గారి పాట ఏడు ఐదు.
ఎనిమిది.
సుంకు రామచంద్ర ఎనిమిది వేలు. సురేంద్ర గారి పాట ఎనిమిది వేల ఐదు వందలు. మురళి గారి పాట తొమ్మిది వేలు. సుంకు రామచంద్ర గారి పాట పదివేలు. దొంతి మురళి గారి పాట పదివేల ఐదు వందలు. పాడాలండి, ఇంకా చాలా ఉంది, చాలా తక్కువలో ఉన్నాం. లాస్ట్ సారి పదకొండు అండి, కనీసం ఈసారి ఇరవై రెండు అన్నా పోవాలి.
పదివేల ఐదు వందలండి పాట ఒకటోసారి. అమ్మవారి దగ్గర పెట్టిన ప్రధాన ప్రసాదం అండి, మహాప్రసాదము. పాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే పాడాలండి. పదివేల ఐదు వందలండి రెండోసారి.
మొత్తం ప్లేట్ నిండా ఉందంటే లడ్డు కూడా నెయ్యే. ఆలోచించిన ఆశాభంగం అమ్మవారి మహాప్రసాదం అండి. ఉభయదారులు ఒకరు కూడా పాడలే, పాడాలని కోరుకుంటున్నామండి.
మీ గొంతు బాగాలేకుండా పాడచ్చు, ఫీల్ కావద్దండి. ఒక వేళం కావాల, గొంతు బాగా సరే పాడండి. ఈ లడ్డు తింటే మీ గొంతు బాగా అవుతుంది. పెళ్లి కాలంలో పెళ్లి అవుతుంది, పెళ్లి కాలంలో పిల్లలు పుడతారు.
వాళ్ళకే సరిపోతుంది, విరూపాక్ష టీంకే సరిపోతుంది అది. మిగతా వాళ్ళకి ఎవరికి కాదు.
సర్వరోగ నివారణి.
విరూపాక్ష అంటే పెళ్లి కాలేదు.
ఈ మహద్భాగ్యాన్ని ఎవరు వదులుకోదండి. పదివేల ఐదు వందలు రెండోసారి.
పేరంటే చెప్పు పేరు.
ఆలోచించుకొని ఆన్సర్ ఇవ్వండి.
సార్ పేరు చెప్తాను సార్, ఎవరు పాడింది అంటే పేరు చెప్తా అంటే
దొంతు మురళి పదివేల ఐదు వందలు రెండోసారి.
అంటానే ఉండు.
పాట నలుదిక్కుల నుంచి రావాలి, కేవలం రెండు దిక్కుల నుంచి వచ్చింది, మిగతా వైపు నుంచి పాట రావడంలే, ఎటువంటి శబ్దం రావడంలే. కాబట్టి అన్ని దిక్కుల నుంచి పాట పాడచ్చు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ముసలోళ్ళైనా ముతుకోళ్ళైనా ఎవరైనా పాడచ్చు. నోరు ఉన్న ప్రతి ఒక్కరు పాట పాడచ్చు. మీరు లెక్క ఉదయం వచ్చినా సరే, ఫోన్ పే అయినా సరే, అదే ఇంకా ఒక అర్ధ గంటకి ఇచ్చినా సరే, ఇప్పుడు ఇచ్చినా సంతోషమే. లడ్డు మాత్రమే ఎప్పుడు ఇస్తాము. ఈఎంఐ అయితే లేదు. అట్లాగే పదివేల ఐదు వందలు దొంతు మురళి రెండోసారి. దొంతి మురళి రెండోసారి పదివేల ఐదు వందలు. మహిళా మండలి పోటీ పడాలా, అన్ని సంఘాలు పోటీ పడాలా.
పదివేల ఐదు వందలు దొంతు మురళి రెండోసారి. పదివేల ఐదు వందలు రెండు కాల్సారి. పదివేల ఐదు వందలు రెండు కాల్సారి. కదలిక రాలా. పదివేల ఐదు వందలు దొంతు మురళి రెండున్నరసారి. ఇప్పుడే ఎన్ఎస్ఆర్ శివ వచ్చినాడు, ఏమైనా పాట పాడాలని పాడవచ్చు. శివగారు ఎంటర్ అయినారు కాబట్టి. రెండు ముక్కాల్సారి దొంతు మురళి పదివేల ఐదు వందలు. అవకాశం మళ్ళీ రాకపోవచ్చు. పదివేల ఐదు వందలు రెండు ముక్కాల్సారి. చివరి అవకాశం ఎవరికైనా సరే. పదివేల ఐదు వందలు దొంతు మురళి మూడోసారి.
జై వాసవాంబ.
ఒక నిమిషం, నేను రెడీ అవుతా, నేను రెడీ అవుతా.
దొంతు మురళి గారు పాట గెలిచారండి.
రెడీగా ఉండమను.
స్వామి.
సాయిబాబా బాగా నిలబడు, బాగా నిలబడు.